హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, ఇవి మనకి జెరీ చెక్స్లో వచ్చేసాయండి. ప్యాటర్న్ వచ్చేసి మనకి డోలాలోనే జూట్ బేస్ అనమాట. బాగుంది ప్యాటర్న్ అయితే, చాలా డిఫరెంట్గా ఉంది. కొంచెం పట్టు స్టైల్ ఉంది, కొంచెం మనకి జూట్ బేస్ ఉంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, పర్పుల్ కలర్కి మంచిగా మనకి ఏంటంటే గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది కాంట్రాస్ట్. అండ్ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఎక్కడన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ వస్తుంది, కానీ సారీస్ అయితే ఓవరాల్గా బాగున్నాయి. బ్లౌజ్ ఓపెన్ చేసి చూపించాము ఒకసారి. పళ్ళు వచ్చేసి పెద్ద పీకాక్ అయితే వస్తుందండి. ఓకే, పళ్ళు వచ్చేసి పెద్ద పీకాక్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ చెక్స్ అనమాట, కాంట్రాస్ట్. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి సారీస్ మాత్రం. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 599. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, సింగిల్ సారీ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కానీ, రెగ్యులర్ యూస్కి కానీ, దేనికైనా మీరు మల్టీపర్పస్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం అస్సలు రిమార్క్ లేదు, చాలా బాగుంది. ఓకే అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. యాక్చువల్గా ఆన్లైన్లో 699, 799, 899 రన్ అవుతున్నాయి ఈ శారీస్. పర్టికులర్గా మీకైతే చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయి. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. మెరూన్ రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. గ్రీన్ కలర్ శారీకి రెడ్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్. యాక్చువల్గా ఈ కలర్ కాంబినేషన్ మీకు కంచిపట్టు శారీస్లో వస్తుంటుంది రెగ్యులర్గా. అలాంటిది మీకు ఏంటంటే మంచిగా డోలా చెక్స్లోనే మనకి డిఫరెంట్గా వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. అండ్ that digital print వచ్చిందండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఏంటంటే డిజిటల్ ప్రింట్ వచ్చింది, స్కర్ట్ ప్యాటర్న్ టైప్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లూ కలర్ శారీ అండి. ఇది కొంచెం ఏంటంటే మనకి దూరం నుండి చూస్తే మంగళగిరి శారీ టైప్ అనిపిస్తుందండి, కానీ మంగళగిరి కాదు, జూట్లోనే మనకి మంగళగిరి బోర్డర్స్ అనమాట. సేమ్ అలానే అనిపిస్తుంది. ఫీల్ కూడా మనకి ఏంటంటే జూట్ బేస్ వస్తుంది. దగ్గర నుండి చూపిస్తున్నాను చూసుకోండి. కొంచెం జూట్ టైప్ ఉంటుంది, చెక్స్ వస్తుంది. ఇది కూడా జెరీ చెక్స్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇంతే అండి. రన్నింగ్ బ్లౌజు, రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి కొంచెం చెక్స్ వస్తాయండి, జెరీ లైన్స్ వస్తాయి. ఓవరాల్గా శారీ అయితే రన్నింగ్ అండి. కంప్లీట్గా చెప్పాలంటే రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజు. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 599, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి లేట్ చేయకుండా. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ కూడా చూసేసేయండి. మంచి పీచ్ ఆరెంజ్ అంటాం కదా, ఆ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా డిఫరెంట్గా ఉంది. మంచిగా కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ కానీ, ఆ బ్లౌజ్ వద్దు అని అనుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏది సెట్ చేసినా చాలా హైలైట్ ఉంటుంది. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ సూటబుల్ అండి.
మీకు కాస్ట్లీ లుక్ కూడా ఉంటుంది. చెప్పాను కదా, సిమిలర్గా కొంచెం మంగళగిరి టైప్ కూడా ఉంది కాబట్టి కొంచెం మీకు కాస్ట్లీ లుక్ కూడా ఉంటుంది. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ కానీ కలంకారీ బ్లౌజెస్ కానీ ఏది ప్యారప్ చేసినా హైలైట్ ఉంటుంది. శారీ కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 549, 599, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. రెండు చీరలు నేను సపరేట్ సపరేట్ డిజైన్స్ ఇస్తున్నానండి. రెండిట్లో అదొకటి ఇదొకటి మీరు పర్చేజ్ చేసుకున్న ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ కొనుక్కున్నారనుకోండి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నెక్స్ట్ వన్ చూసేద్దామండి లేట్ చేయకుండా. అండ్ కలర్స్ అన్నీ మంచి ట్రెండీ కలర్స్ అండి. నెక్స్ట్ వన్ ఏంటంటే కొంచెం టై అండ్ డై టైప్లో వచ్చేసింది. మనకి గోల్డెన్ కలర్కి క్రీమ్ కలర్ అండి. క్లియర్గా చెప్పాలంటే క్రీమ్ అండ్ మనకి గ్రే కలర్ కాంబినేషన్లో ఇక్కడంతా గోల్డెన్ జెరీ వీవింగ్ అనమాట. ఇదైతే పట్టు స్టైల్ ఉందండి. పర్టికులర్గా చెప్పాలి అంటే మనకి లెనిన్ పట్టు స్టైల్ ఉంది, బాగుందండి. లెనిన్ కాదు, విచిత్ర సిల్క్ టైప్, కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్గా ఉందండి. And tie and dye type వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి టై అండ్ డై టైప్ వస్తుంది. And contrast tie and dye మనకి డిజైనర్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఓకేనా? సారీ ప్రైస్ వచ్చేటప్పటికి సెల్ఫ్ లైన్స్ కదా, సీక్వెన్సీ కాదు, సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చేసాయి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 599, షిప్పింగ్ ఎక్స్ట్రా. 2 సారీస్ పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. టై అండ్ డైలో కూడా 4 కలర్స్, 4 కలర్స్ 3 కలర్స్ ఉన్నాయండి. మోస్ట్లీ అన్నీ చూపిస్తాను వన్ బై వన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Green and red colour parrot design అయితే వచ్చేసింది. సెల్ఫ్ చెక్స్, గోల్డెన్ చెక్స్ అనమాట. పైన కింద జెరీ బోర్డర్స్. డిజిటల్ ప్రింట్లోనే ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా 599, షిప్పింగ్ ఎక్స్ట్రా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ చూపించమ్మా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పెద్ద పీకాక్ డిజైన్ మనకి పళ్ళు వస్తుందండి. చాలా హైలైట్ ఉంటుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. తీసేసామ్మా. మంచి బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి లెమన్ ఎల్లో. అసలు కలర్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా ట్రెండీగా ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి, ఎంప్లాయీస్కి కానీ ఎవరికైనా సూటబుల్ అండి. మనకి పెట్టుబడులకు కూడా ఈవెన్ చాలా బాగుంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి. That friendly budget cost 599. Need ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. సింగిల్ సారీ కావాలి అన్నా మీరు ఒక చీర అయినా తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. దీనికి కూడా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ చూపించమ్మా ఒకసారి. లెమన్ ఎల్లో చెక్స్ అండి.
ఓకే, నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. కృష్ణ బ్లూ అంటాం కదండి, కృష్ణ బ్లూకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చూడండి, ఓవరాల్గా శారీ అయితే బాగుంది. జరీ చెక్స్లోనే మనకి ఏంటంటే ప్యారెట్ డిజైన్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, పర్పుల్ కలర్ చెక్స్ వస్తాయన్నమాట. ఇంకో ఓకే అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. నెంబర్ ఉంది కదా, 9493500414 అండి. ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో పింగ్ చేయండి. సింగిల్ శారీ కావాలి అన్న పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు రెండు చీరలు కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ శారీ ఓపెన్ చేయమ్మా, తీసేసే ఆ శారీ. నెక్స్ట్ వన్ మంచి రెడ్ కలర్ శారీ, బాందిని స్టైల్లో అయితే ఉంది. బ్లౌజు హైలైట్, పళ్ళు హైలైట్ అండి. అసలు రెడ్ కలర్ మిర్చి రెడ్ అనమాట, మంచి రెడ్, రెడ్లో కూడా. అండ్ మనకి అంతా శారీ అంతా జరీ చూసారు కదా, పోల్కా డాట్ టైప్ అయితే వచ్చేసింది. పళ్ళు బ్లౌజ్ చూపించమ్మా ఈ శారీ. టై అండ్ డైలోనే డిఫరెంట్ చూసారు కదా, సెల్ఫ్ సీక్వెన్సీ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్కేమో సీక్వెన్సీ వస్తుంది, బ్లౌజ్కేమో వితౌట్ సీక్వెన్సీ అనమాట. టై అండ్ డైలోనే డిఫరెంట్గా ఉందండి ఈ శారీ అయితే. సింపుల్ అకేషన్స్కి సింప్లీ సూపర్బ్ అండి. ఈ ప్రైస్లో ఈ శారీ అయితే అసలు రాదు మీకు. బట్ మనకి మిక్స్డ్ కలెక్షన్ అనేది మిక్స్డ్ కలెక్షన్ మాదిరే ఉంటుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి కదా. ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 599, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇప్పటి వరకు చూడని కలెక్షన్ కూడా డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్గా ట్రై చేయాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ టై అండ్ డైలోనే ఇంకొక డిజైన్ అండి. చూస్తున్నారు కదా, ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి ఆనియన్ పింక్ కలర్ అనమాట. మనకంతా ఆల్ ఓవర్ ఇలానే డిజైన్ వస్తుంది. అండ్ జెకార్డ్ మనకి జెరీ చెక్స్ అనమాట. ఓవరాల్గా ఇది కూడా శారీ బాగుంది. పళ్ళు బ్లౌజ్ చూపించమ్మా ఒకసారి.
లాగేస్తా.
ఓకే, పళ్ళు బ్లౌజ్ కదా.
బ్లౌజ్. బ్లౌజ్.
ఓకే, పళ్ళుకి వచ్చేసి సీక్వెన్సీ వస్తాయి. బాగుంది శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుందండి. మంచి గ్రీన్ కలర్కి onion pink colour. Sari colour అనేది క్లియర్గా పడేటట్టు పిక్ అనేది తీయండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి లేట్ చేయకుండా. ఇంకొక శారీ ఉంది, ఆ శారీ కూడా చూసేద్దాం. మంచి కలర్ కాంబినేషన్స్ క్లాసీగా ఉన్నాయి. ఓకే అనుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ డిఫరెంట్గా వేర్ చేస్తాము అని అనుకుంటే మాత్రం ఈ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. అంత బాగుంది కలెక్షన్. చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటుంది, పెట్టుబడులకి బాగుంటుంది, దేనికైనా బాగుంటుంది. నాకు తెలిసి మిస్ ప్రింట్స్ కూడా ఎక్కడ నోటీస్ అయితే అవ్వలేదు. మేబీ రావచ్చు కానీ కనిపించలేదు. ఎందుకంటే కొంత కలెక్షన్ ఆల్రెడీ మనం లైవ్ ఇచ్చాం కదా, లైవ్లో చాలా వరకు అయితే సోల్డ్ అవుట్ అండి. రిమైనింగ్ వే నేను ఆ కొంచెమే వీడియో ఇస్తున్నాను. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా టై అండ్ డై ప్యాటర్న్, కనకాంబరం కలర్ బ్లౌజ్ వస్తుంది నాకు తెలిసి. టై అండ్ డైలోనే డిఫరెంట్గా వచ్చిందండి అది బ్లౌజ్. ఓకేనా, కనకాంబరం కలర్ కాదు, సెల్ఫ్ బ్లౌజే వచ్చేసింది. పర్టికులర్గా చెప్పాలంటే సెల్ఫ్ బ్లౌజే వచ్చేసింది అండ్ సెల్ఫ్ పళ్ళు వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.